హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ పంపించారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయండి, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, అదొక బూస్టప్ అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి రీడింగ్ చూసిన వారు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఓకే అండి, మరి రీడింగ్ స్టార్ట్ చేస్తాం. ఈరోజు యూనివర్స్ మీకోసం అసలు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు వారి పర్సన్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు టాపిక్లో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Page of Cups, Four of Pentacles, Six of Cups, the Star, Three of Cups, Five of Swords, Six of Wands, Nine of Swords, Four of Cups and Temperance. Okay, వీటికి నేను క్లారిఫికేషన్ చేస్తాను. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఎందుకు మరి ఈ మధ్య మీ పర్సన్ ఎక్కడో స్టక్ అయిపోయినట్టుగా అండ్ ఏదో ఒక రిలేషన్లో ఇరుక్కుపోయినట్టుగా చాలా బాధపడుతున్నారండి తను. మేబీ మెసేజెస్ నాకు 2 డేస్ నుంచి కూడా ఇదే బాగా వస్తుందండి. చాలా ఈ పర్సన్ ఏదో రిలేషన్లో ఇరుక్కుపోయినట్టుగా చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇల్యూషన్ తను ఎక్కువగా ఊహించుకుంటున్నారు, దానివల్లనే తనకి చాలా భయం అనేది అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎక్కువగా తను భయపడాల్సిన అవసరం లేదండి.
తను మైండ్ పెట్టి ఆలోచిస్తే ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ అనేది దొరుకుతుంది తనకి. కానీ తను ఇల్యూషన్లో బ్రతుకుతున్నారు, ఎక్కువగా ఊహించుకుంటున్నారనమాట. నేను ఏదో ఒక రిలేషన్లో ఇరుక్కుపోయాను అండ్ నన్ను ఒక పర్సన్ చాలా కంట్రోల్ చేస్తున్నారు, నేను ఇక్కడ నుంచి ఇంకా బయటపడలేనేమో అన్నట్టుగా తను చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్కి దారి అనేది దొరకడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన లైఫ్లో తను ఏదో ఒక రిలేషన్ కానీ అండ్ ఏదో విషయంగా తను ఇరుక్కుపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతూ ఉన్నారు అండ్ స్టక్ అయిపోయారు, అది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, మనం వీటికి వేరే డేట్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాం. పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి తను కలలు కంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీతో మాట్లాడాలి అని తను అనుకుంటున్నారండి. ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే కూడా, అండ్ తన లైఫ్లో ఒకవేళ తను థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా ఉండొచ్చు అండ్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. తను అక్కడ ఏదో మిస్ అవుతున్నారండి, ప్రేమ, కేరింగ్ ఏదో మిస్ అవుతున్నారనమాట, గౌరవం. అలా తను చాలా అంటే మీరు ఇచ్చిన రెస్పెక్ట్ కానీ, కేరింగ్ కానీ, లవ్ కానీ తనకి అదర్ పర్సన్ దగ్గర దొరకడం లేదు. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కాల్ చేసి మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, అలా నానా రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. తనకు మీ దగ్గరికి వచ్చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, అలా చాలా ఆలోచిస్తున్నారు. కానీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మళ్ళీ వెళ్ళాలా వద్దా, బాగా హెడేక్ అనిపించడం అంటే తను ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని చెప్పాను కదా, దాని వలన ఈ పర్సన్ చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. నాకు తెలిసి ఈ పర్సన్ మీకు చాలా మందికి కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుందండి. ఓకేనా? తను లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే మేబీ చాలా మందికి ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడము, మిమ్మల్ని కలుసుకోవడం కూడా జరగబోతుంది. ఈ పర్సన్ మీ సోల్మేట్ అండి. అండ్ చాలా మటుకు ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. ఓకేనా? ఈరోజు రీడింగ్ మీ పర్సన్ ఎలా అంటే ఎక్కువగా మాట్లాడరు అండ్ సైలెంట్ పర్సన్ అండ్ అలాంటిది చూపిస్తుంది అనమాట. ఎంపరర్ కంటే తను బాధపడినా సరే కానీ తనని నమ్మిన వారు మాత్రం అస్సలు బాధపడకూడదు, అలాంటి పర్సన్ చూపిస్తుందండి. మీరు ఒకవేళ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే ఇటు మిమ్మల్ని బాధ పెడతారు, తను బాధపడతారు. కానీ వారి ఫ్యామిలీ కానీ, ఒకవేళ మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారంటే వారి ఫ్యామిలీ అలా అనమాట. వారు ఎలాంటి ఇబ్బంది పడకుండా తను చూసుకుంటారు, కానీ తను మాత్రం చాలా బాధపడతారనమాట.
అలాంటి పర్సన్తో కూడా మీరు చాలా మటుకు డీల్ అవుతూ ఉండొచ్చు. అలాంటి రిలేషన్ కూడా మీ లైఫ్లో ఉంది అంటే కామెంట్లో తెలియజేయండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. తనంతట తను వస్తే మీరు తనని ఏదో విషయంగా జడ్జ్ చేస్తారు అని అనుకుంటున్నారండి. తను దూరం నుంచే మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. అంటే మళ్ళీ మీరే కాల్ చేయాలి, మళ్ళీ మీరే మాట్లాడాలి, మళ్ళీ మీరే తనని బతిమిలాడుకోవాలి, అండ్ మీరే ఫర్దర్ స్టెప్, నెక్స్ట్ స్టెప్ ఉంటుంది కదా, సో మీరే తీసుకోవాలి. తను మాత్రం కొంచెం పొసెసివ్గా అండ్ తన మనసులో ఉన్న ఫీలింగ్ తను బయటపడకుండా జాగ్రత్తగా తను మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మీతో ఇంకా రిలేషన్ అనేది ఇంకా ఎండ్ అవ్వకుండా ఫ్యూచర్ అంతా మీతో ఉండాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారండి. మేబీ పర్సన్ మీరు కలిసి అండ్ మేబీ 1 వీక్ కావచ్చు, 2 వీక్స్ కావచ్చు, కొంతమందికి 1 మంత్ కావచ్చు, కొంతమందికి 6 మంత్ కావచ్చు. సో అలా కూడా చూపిస్తుందన్నమాట. కొంతమందికి 5 మంత్స్ కావచ్చు. సో ఈ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఈ రిలేషన్ మళ్ళీ ఎండ్ అవ్వకుండా చూసుకోవాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఎప్పుడైనా మనీ హెల్ప్ కూడా చేసి ఉన్నారు అంటే మనీ బెనిఫిట్స్ కోసం కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. తన లైఫ్లో తను ఏదో చాలా కోల్పోతున్నారు ఈ పర్సన్. ఇక్కడ ఫినాన్షియల్గా కూడా తనకి ఏదో లాస్ అనేది చూపిస్తుంది ఈ పర్సన్ కండి. ఓకే, సిక్స్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. డెఫినెట్లీ ఈ పర్సన్ రావడానికి టైం పడుతుందండి. మీ పాస్ట్ పర్సనే వస్తారు, కానీ కొంచెం టైం అనేది చూపిస్తుందన్నమాట. ఖచ్చితంగా ఈ రీడింగ్ అయితే నాకు ఈ కార్డ్స్ని చూస్తే అర్థమవుతుంది 100కి 100% జరుగుతుంది. కానీ తను స్లో మూమెంట్లో ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు తను రావడానికి కొంచెం మొహమాటం కానీ అండ్ మీరు తనని ఏదైనా విషయంలో జడ్జ్ చేస్తారేమో అనే భయం కానీ అలాంటిది చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్కి మీ దగ్గర రావడానికి తనకు దారి అనేది దొరకడం లేదు అని చెప్పొచ్చండి. ఓకే, అంటే మీరు ఎక్కడ ఉన్నారో మా పర్సన్కి తెలుసు మేడం, అది కాదండి. తను లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి కదా, దాని గురించి తను వెతుకుతూ ఉన్నారనమాట. తన లైఫ్లో తను ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కొని ఉండొచ్చు. సో అదంతా తను క్లియర్ చేసుకోవాలి కదా, అక్కడ క్లియర్ అయిపోయిన తర్వాత మీ లైఫ్లోకి రావాలన్నమాట. దాని గురించి ఈ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ స్లో మూమెంట్లో అంటే వెళ్దాంలే అండ్ మీరు ఎక్కడికి వెళ్ళరు, తన గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ తను లేకపోతే మీరు ఎలాగో ఉండరు. సో తన గురించి తను ఎప్పుడు వచ్చినా సరే తనని యాక్సెప్ట్ చేస్తారు. తన గురించి మీరు ఎన్ని ఇయర్స్ వరకైనా ఎన్ని మంత్స్ వరకైనా తన గురించి మీరు వెయిట్ చేస్తారు అనే నమ్మకం మాత్రం మీ పర్సన్కి ఉందండి. మీ పర్సన్కి మీ మీద చాలా నమ్మకం అయితే ఉందండి. నాకు తెలిసి ఈ పర్సన్ కొంతమందికి థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో ఇరుక్కొని ఉంటారు, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అలాగనమాట.
The star కార్డ్కి clarification, wheel of fortune, star and wheel of fortune. తను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారండి. ఈ పర్సన్ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి, మీతో ఉండాలి అండ్ మీరు చాలా మంచివారు, ఇలాంటి మంచి పర్సన్ని తను ఎప్పుడూ వదులుకోకూడదు అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఏదో విషయంగా బాధ పెట్టేసి అయితే ఉన్నారు. ఒక లేడీ పర్సన్ మాటలు కూడా వినేసి తను మీ లైఫ్లో నుంచి కూడా వెళ్ళిపోయారు కొంతమందికి అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. సో తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీరు అలాంటి వారు కాదు, మీరు ఒక బంగారం లాంటి పర్సన్, మీరు చాలా మంచివారు అనే విషయం కూడా ఈ పర్సన్కి అర్థమైంది. సో మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని తను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారనమాట. మీరు ఒక స్టార్ లాంటి వారనమాట. అలాంటి పర్సన్ని తను ఎలా వదులుకుంటారు? వదులుకోలేరు కదా. కాబట్టి ఎలాగైనా సరే చూడండి, ఇక్కడ స్టార్ని తను తాడు కట్టేసి లాగుతున్నారనమాట. అంటే ఆ విధంగా ఏ రిలేషన్ మీద తను ఎఫర్ట్స్ అనేది పెట్టాలి అని తను అనుకుంటున్నారండి. అంటే ఈ రిలేషన్ మీద తను ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ వర్క్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. మీతో న్యూ బిగినింగ్ కోసం అండ్ మీతో జీవితాన్ని తను పంచుకోవడానికి, అంటే మీతో రీయూనియన్ కోసం తను ఎఫర్ట్స్ అనేది పెట్టాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, అర్థమవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్ని థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తూ ఉన్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు అండి, ఆల్రెడీ మీకు తెలిసి కూడా ఉంటుంది. ఈ పర్సన్ మాత్రం థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారనమాట. థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో ఉన్నారు. వారు ఈ పర్సన్ని చాలా మైండ్ వాష్ చేస్తూ ఉంటారు. అంటే ఈ పర్సన్ని వారు చాలా కంట్రోల్లో తీసుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి అని వారు చాలా ఎఫర్ట్స్ అనేది పెడతా ఉంటారనమాట. దాని వలన తను ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తనకు అర్థం కాక తను చాలా లోపలే చాలా బాధపడుతూ ఉంటారు, హెడేక్గా ఫీల్ అవుతారు. ఏంటి ఇదంతా అసలు, తను ఒకటంటే ఇంకొకటి జరుగుతుంది అనే విధంగా తను చాలా హెడేక్గా ఫీల్ అవుతారనమాట. అండ్ మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. తన లైఫ్లో ఒక పర్సన్ అయితే తనని చాలా మైండ్ డైవర్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ని తను సరైన దారి అనేది ఎంచుకోకుండా తనని రాంగ్ రూట్లో పంపించడానికే వారు ట్రై చేస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఇది రాంగ్ కదా, ఇది రైట్ కాదు అని తనకు అర్థమవుతుంది. కానీ తన లైఫ్లో ఉన్నవారు తనని ఆ విధంగా ఎఫర్ట్స్ అనేది పెట్టడం వలన తను సరైన నిర్ణయం తీసుకోలేక కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి ఎలా ఉంది తన పరిస్థితి ఇప్పుడు అంటే చాలా గట్టిగా అరవాలి, చాలా గట్టిగా అరిచేయాలి. అంటే తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ అనేది అలాంటివండి. ఈ పర్సన్కి ఏంటి మీ దగ్గరికి రావాలి. ఇక్కడ చూడండి నైట్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఈ పర్సన్ మనసులో తనకు సరైన పార్ట్నర్ మీరే. మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చండి. తన లైఫ్ పార్ట్నర్ తను కలలు కన్న పర్సన్ ఎలా ఉండాలో అలా మీరు ఉన్నారనమాట. మిమ్మల్ని తను వారి వైఫ్ అండ్ హస్బెండ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీతో చాలా హ్యాపీగా తను ఉండాలి అనుకున్నారనమాట. కానీ ఇక్కడ ఏంటి థర్డ్ పర్సన్ తన మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు, తనని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. తను సరైన దారి అనేది ఎంచుకోకుండా రాంగ్ రూట్కి తనని పంపించడానికి వారు ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. దాని వలన ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు, గట్టిగా అరిచేయాలి అనిపిస్తుంది, చాలా ఏడవాలనిపిస్తుంది, అలాంటిది చూపిస్తుందండి తన ఫీలింగ్స్ అయితే. ఈరోజు మీ లైఫ్లోకి అయితే వస్తారండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ నాకు 1 వీక్ లోపల ఇది జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకే వస్తారు. మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనమాట. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి. మిమ్మల్ని వదులుకోలేక మీతో ఉన్న జ్ఞాపకాలు అనేది తనని పదే పదే వెంటాడుతున్నాయి. చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా సాడ్గా ఉన్నారు. అండ్ ఇక్కడ చాలా ఏడ్చేస్తున్నారు. ఇక్కడ కూడా టెంపరెన్స్ కార్డ్, ఇక్కడ కూడా చూడండి టెంపరెన్స్, టెంపరెన్స్ అంటే తను చాలా ఏడుస్తున్నారు, మీ గురించి చాలా బాధపడతా ఉన్నారు. కానీ తన మనసులో లోపల మాత్రమే ఏడుస్తున్నారండి ఈ పర్సన్. బయటకి మాత్రం మూడో కంటికి కూడా ఈ పర్సన్ తెలియనియడం లేదనమాట. ఓకే, సరైన టైం కోసం తను వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మీ పర్సన్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండి ఉంటుందండి ఎవరికైనా. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, టూ ఆఫ్ స్వార్డ్స్. కన్ఫ్యూజ్ అవుతున్నారు అని చెప్పాను కదా. తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ లైఫ్లోకి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మీ మెమోరీస్ ఏదైతే ఉన్నాయో పాస్ట్లో మీరిద్దరు ఉన్న మెమోరీస్ ఏదైనా ఉండొచ్చండి, అవి పదే పదే ఈ పర్సన్కి చాలా వెంటాడుతున్నాయి అన్నమాట. ఇక్కడ తనకి ఆ మెమోరీస్తో తనకి నిద్ర కూడా పట్టడం లేదు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. మిడ్ నైట్ వరకు తను నిద్రపోకుండా మీ గురించి ఆలోచించడానికే తనకి టైం అనేది సరిపోతుందన్నమాట. మళ్ళీ డే టైంలో తను చాలా సాడ్గా అయిపోతున్నారు, ఎనర్జీ లేని వారిలాగా అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, హైరోఫెంట్. ఈ పర్సన్ యాక్చువల్గా చెప్పాలి అంటే తనకి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని ఉంది, కానీ తనకి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ట్రెడిషనల్గానే పెళ్లి చేసుకోవాలి, కానీ ఇంట్లో వారిని ఒప్పించాలి అనే ఇంటెన్షన్స్ కూడా తనలో ఉందండి. కానీ ఇంట్లో వారు ఒప్పుకుంటారో లేదో అనే భయం కూడా కొంతమందికి ఉందన్నమాట. ఓకేనా?
వారి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వారితో మాట్లాడాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వారితో మాట్లాడాలి. అండ్ చాలా గ్రాండ్గా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో చాలా హ్యాపీగా ఉండాలి అని తన కోరిక అండి. కానీ అదంతా జరగడం లేదనమాట. ఎవరో మధ్యలో మీ ఇద్దరి మధ్యలో రావడము, మీ ఇద్దరికి గొడవలు పెట్టేయడము, మీ ఇద్దరిని దూరం చేయడము, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉందండి. అంటే మీ ఇద్దరి మీద నరదిష్టి అంటారు కదా, అలాంటివి కూడా ఉండొచ్చు అనమాట ఇద్దరి మధ్యలో. ఓకే, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. చాలా సాడ్గా ఉన్నారండి పర్సన్. తను అనుకున్నవి జరగడం లేదు. ఈ పర్సన్ చూడండి, తను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని ఉంది, కానీ అది జరగడం లేదు. మేబీ ఈ పర్సన్ వారి ఇంట్లో వారితో కూడా తను మాట్లాడి ఉంటారు, కానీ వారి ఇంట్లో వారు కూడా ఒప్పుకోవడం లేదండి. దాని వలన ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు. కొంతమందికి మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా మీ రిలేషన్కి సంబంధించి తెలిసి కూడా ఉంటుంది. సో తను చాలామంది హెల్ప్ కూడా తీసుకుంటూ ఉండొచ్చు, కానీ ఎవరు ఒప్పుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా సాడ్గా ఉన్నారు. అండ్ ఇంకా తన జీవితం ఇంకా శూన్యం అన్నట్టుగా, తన లైఫ్లో ఇంకా లవ్ ఉండదు, మీ అంత కేరింగ్ పంచే పర్సన్ ఉండరు అని తను చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ బాధపడుతున్నారు, చాలా సాడ్గా ఉన్నారు. అండ్ తన ఇన్నర్లో, తన లోపల మాత్రమే చాలా ఏడుస్తున్నారనమాట. చాలా గట్టిగా అరిచేయాలి, చాలా గట్టి గట్టిగా అరిచి ఏడవాలి, మిమ్మల్ని పట్టుకొని ఏడవాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్లో కనిపిస్తుంది. చాలా బాధపడతా ఉన్నారనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి తను. అండ్ పర్సన్ తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ అండి. అంటే తన లైఫ్లో మీరు ఉన్నన్ని రోజులు ఈ రిలేషన్కి సంబంధించిన ఆ వాల్యూ ఏంటో తనకు అర్థం కాలేదండి. కానీ ఇప్పుడు చూడండి, తన జీవితం చీకటి అయిపోయింది. ఇప్పుడు మీ మీద చాలా లవ్ ఉంది తనకి, కాబట్టి తను చీకటిలో ఒక దీపం పట్టుకొని దారి అనేది వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతున్నారనమాట. సో అంటే బయట అంత అవసరం లేదు, చీకటిలో దీపం పట్టుకొని రావాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే మీ దగ్గరికి చేరుకోవడానికి తను ప్రయత్నాలు అనేది తను వెతుకుతున్నారనమాట. ఈ విధంగా మేమిద్దరం కలుస్తామా, ఈ విధంగా మేము కలుస్తామా, వీరి హెల్ప్ తీసుకుంటే కలుస్తామా, అలాంటి దారులు తను వెతుకుతా ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే, మీ మీద చాలా లవ్ ఉంది కాబట్టే కదా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సనే ఇప్పుడు తనకి మీ మీద చాలా లవ్ ఉంది కాబట్టే కదా మీతో కలవడానికి తను చాలా దారులు అనేది వెతుకుతా ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి అని తను ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజ్ ఏంటో చూస్తాం. ఇక్కడ రాసుల పరంగా అండి, మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఓకేనా? ఈ రాశులు అయితే ఉన్నారండి. ఓకేనా? నాకు తెలిసి ఆల్ సైన్స్ అయితే వచ్చేసాయి. ఓకే, ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి universe messages for you. Seven of wands అండి, the hibiscus, queen of cups. ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే తను అక్కడ హ్యాపీగా లేరండి. తన జీవితంలో థర్డ్ పర్సన్ ఉన్నా కూడా వారి దగ్గర వారు ఉంటారు, కానీ ఏ పర్సన్ మాత్రం అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. తన మనసంతా ఇక్కడే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఒక్కరే కూర్చొని అండ్ మీ గురించి తను కలలు కంటా ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా తన ఫోకస్ అనేది వారి మీద లేదు అండ్ తను చాలా సీరియస్గా ఉన్నారనమాట. అలాగే మీ పర్సన్ కూడా థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో ఉన్నారే అనుకోండి, తను మీ ముందు ఈ విధంగా ఒకరి చేయి ఒకరు పట్టుకొని హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకోవద్దండి. వారి ఇద్దరి మధ్యలో ఎమోషనల్ బాండింగ్ అనేది లేదు. మీ పర్సన్ ఆ బాండింగ్ అనేది మీతో మాత్రమే ఫీల్ అవుతారు. ఓకేనా? తన చుట్టూ తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా వారు మాట మాత్రమే ఉంటారనమాట. కానీ తన మనసంతా మీ చుట్టే తిరుగుతూ ఉంటుందన్నమాట. అదే యూనివర్స్ మీతో చెప్తున్నారు. అండ్ కొంచెం ఓపిక పట్టండి అని చెప్తున్నారు. The hibiscus card వచ్చేసి కొంచెం ఓపికగా ఉండండి అని చెప్తున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఒక క్వీన్ లాంటి వారు, మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అండ్ కొంచెం కామ్గా ఉండండి, మీకు కూడా మంచి టైం వస్తుంది అని చెప్తున్నారండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు కూడా ఎలా ఉంది చూస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా చూసేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దండి. అండ్ కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాం.
మేషరాశి వారు ఈరోజు స్ట్రెంగ్త్ అవుతారు, ధైర్యంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మిథున రాశి వారు ఈరోజు మీ లైఫ్లో అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి మీ లైఫ్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. సో అది ఆ బ్యాలెన్స్ అనేది మీరు తీసుకురావాలి అని మీరు ప్రయత్నం చేస్తున్నారనమాట. మీరు వైపైన హస్బెండ్ కావచ్చు, లేదా మీ లవర్స్ కూడా కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఆ బాండింగ్ అనేది ఎక్కడో మిస్ అవుతుంది. కాబట్టి ఆ బాండింగ్ని మళ్ళీ మీరు తీసుకురావాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ సింహరాశి వారు క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మీకోసం మీరు టైం స్పెండ్ చేస్తారు. ఈరోజు మీ గురించి మాత్రమే మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కన్యా రాశి వారు డెత్, ఈరోజు మీకు అంత బాగోలేదండి, మీలో ఏదో చాలా గాఢంగా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ కొంతమందికి కన్యా రాశి వారికి మీ లైఫ్లో ఉన్న రిలేషన్ అనేది ఎండ్ అయిపోయే ఛాన్స్ ఉందండి. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో చీకటి ఉందో ఆ చీకటి అంతా వెళ్ళిపోయే టైం అనేది దగ్గరకు వచ్చింది. సో మీకు మళ్ళీ మీ లైఫ్లో మీ లైఫ్ అనేది న్యూ వేలో స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే. అండ్ తులారాశి వారు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, మీరు ఏదో విషయంగా ఇరుక్కున్నారండి, ఈరోజు బాధపడతా ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు జస్టిస్, మీరు జస్టిస్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో ఎవరైనా కోర్ట్ కేసెస్ కూడా ఉండొచ్చండి, ఏదైనా ప్రాబ్లంలో కూడా మీరు ఇరుక్కొని ఉండొచ్చు. సో జస్టిస్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అండ్ ధనుసు రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ మీ లైఫ్లోకి ఈరోజు కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కూడా రావచ్చు. అండ్ మకర రాశి వారు ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ కుంభరాశి వారు The empress. మీరు ఈరోజు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. రీయూనియన్ అవుతుంది. అండ్ మీనరాశి వారు జడ్జిమెంట్. మీరు ఏదో చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకుంటున్నారండి ఈరోజు. ఏదో విషయంగా చాలా రోజుల నుంచి ఏదో ఒకటి పెండింగ్ పడతా ఉంటుందన్నమాట మీ లైఫ్లో. సో అది ఏదైనా విషయంలో కావచ్చు. సో ఒక నిర్ణయానికి రావాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.